రఫేల్ కుంభకోణంలో మరొక విచిత్రమైనటువంటి కోణం వెలుగు చూసింది. రఫేల్ అనేటువంటి కుంభకోణాన్ని క్రియేట్ చేయడానికి ప్రయత్నించింది కాంగ్రెస్ పార్టీ అన్నది తాజాగా వెల్లడవుతున్నటువంటి వాస్తవం. ఎలాంటి కుంభకోణానికి ఆస్కారం ఇవ్వకుండా జరిగిందన్నటువంటిది తాజాగా సుప్రీంకోర్టు చెప్తే, అంతకుముందే కుంభకోణానికి ఒక ప్రయత్నం జరిగింది, అది అవ్వకపోవడం వల్లనే ఆ రోజున వదిలిపెట్టేశారన్నదానికి సజీవమైనటువంటి సాక్ష్యం ఈ మధ్య కాలంలో ఇట ఈ రఫేల్కి సంబంధించిన దానికి ముందు జరిగినటువంటిది ఏదైతే అగస్టా విమానాలకు సంబంధించినటువంటి కుంభకోణం మీద ఈడీ వివిధ చోట్ల సోదాలు చేసినప్పుడు ఇటాలియన్ మధ్యవర్తిగా ఉండేటువంటి గైడో హస్కే అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఇంట్లో తనిఖీలు చేసినప్పుడు కొన్ని కాగితాలు దొరికినాయి. ఆ కాగితాల్లో రఫేల్ ఇష్యూలో కూడా ఇందులో కీలకమైనటువంటి నిందితుడు ఎవరైతే ఉన్నారో క్రిస్టియన్ మైకేల్, వీళ్ళిద్దరూ కలిసి రఫేల్ ఇష్యూలో కూడా ఆల్రెడీ కొన్ని ప్రతిపాదనలు ప్రభుత్వానికి ఇచ్చున్నారు. దాంతోపాటు రఫేల్కి ముందుగా యూరో విమానాలు కొనాలనుకున్నారు, యుద్ధ విమానాలు, వాటిని ఆపించి రఫేల్ యుద్ధ విమానాల వైపుకి ఫ్రాన్స్ వైపుకి కన్వర్ట్ చేయడానికి ప్రయత్నించారు. అదే సందర్భం ఇదే ఫస్ట్ అయితే యూరో విమానాల వైపుకి వీళ్ళిద్దరూ ప్రయత్నించారు ప్రభుత్వంతో కొనిపించడానికి. ఆ సందర్భంలో సాంకేతిక పరమైనటువంటి చిక్కులు రావడం వల్ల రఫేల్ యుద్ధ విమానాల వైపుకి ప్రయత్నించారు. దీంట్లో కూడా ఒక నూట ఇరవై ఆరు విమానాలకు సంబంధించి ఎలాగ వ్యవహారం నడిపించాలన్నది వీళ్ళిద్దరూ కలిసి ప్రయత్నించారు. వీళ్ళిద్దరే ఇప్పుడు ఇందులో మైకేల్ ఏమో ఆల్రెడీ నిందితుడిగా అరెస్ట్ అయ్యి ప్రస్తుతం విచారణలో ఉంటే, రెండో పక్కన ఇప్పటికే ఇటలీలో ఉన్నటువంటి మధ్యవర్తిగా ఉన్నటువంటి గైడో హస్కే తను అప్రూవర్గా మారి సాక్ష్యం ఇస్తానని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో అతన్ని ఇంకా అరెస్ట్ చేయలేదు. బట్ అతని పట అతని మీద రెడ్ కార్నర్ నోటీస్ కూడా ఉంది. ఈ ఇద్దరికి సంబంధించినటువంటి కాగితాల్లో రఫేల్ ఇష్యూ కూడా ఉంది, దానికోసం కూడా ప్రయత్నం జరిగింది అన్నటువంటి వాస్తవం తాజాగా బయటపడింది. ఇది మీడియా అయితే పెద్దగా కవర్ చేసేటువంటి ఉద్దేశం లేదు. ప్రధా ప్రస్తుతం యాంటీ బీజేపీ లేదా యాంటీ మోడీ సెంటిమెంట్ని పండించే పనిలో ఉండటం వల్ల ఈ వార్త కానీ ఈ సమాచారాన్ని మాత్రం మీడియా ప్రస్తుతం ప్రజల ముందు తీసుకురావడానికి వెనకాడుతున్న పరిస్థితి ఉంది.